Telangana లో విద్యార్థి సంఘాల ఆందోళనలు సీరియస్ పొలిటికల్ టర్న్ తీసుకుంటున్నాయా? తమలపాకుతో నువ్వొకటంటే తలుపు చెక్కతో నేను రెండంటా అన్నట్టుగా మారిందా వ్యవహారం? నీట్ లీకేజీల గురించి ఒకరు మాట్లాడితే నిరుద్యోగుల వ్యవహారంతో మరొకరు ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తున్నారా? విద్యార్థి సంఘాలు కేంద్రంగా మొదలైన నయా రాజకీయం ఏంటి? Let's watch.
Telangana లో విద్యార్థి యువజన సంఘాలు రోడ్డెక్కుతున్నాయి. స్కూల్స్, కాలేజీల బందులు ఆందోళనలతో హోరెత్తిస్తున్నాయి. ఓవైపు విద్యార్థి సంఘాలు, మరోవైపు నిరుద్యోగులు ఉద్యమిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని సంఘాలు, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరికొన్ని ర్యాలీలు తీస్తూ ధర్నాలు చేస్తుండటంతో మ్యాటర్ మొత్తం రాజకీయ రంగు పులుముకుంటోంది. ఇంకా చెప్పాలంటే రాష్ట్రంలో ఈ ఆందోళనల పర్వం నీట్ వర్సెస్ గ్రూప్స్ గా మారిపోయి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఇతర పార్టీలా మారిందంటున్నారు పరిశీలకులు. నీట్ ప్రశ్నాపత్రం లీకేజీకి నిరసనగా బీజేపీని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐ, వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు ధర్నాలు, ఆందోళనలతో హోరెత్తిస్తున్నాయి. దీంతో ఇది కేంద్ర ప్రభుత్వం టార్గెట్ గా బీజేపీని కార్నర్ చేయడానికి జరుగుతున్న కార్యక్రమంగా చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. తాము డిఫెన్స్ లో పడుతున్నామని అలర్ట్ అయిన బీజేపీ వెంటనే కౌంటర్ పాలిటిక్స్ మొదలుపెట్టినట్టు తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వాన్ని లక్ష్యం చేసుకుంటూ నిరుద్యోగుల సంగతేంటంటూ ఉద్యమిస్తున్నాయి బీజేపీ అనుబంధ విద్యార్థి యువజన సంఘాలు. ఇందులోకి బీఆర్ఎస్ కూడా ఎంటర్ అవడంతో వ్యవహారం మరింత రక్తి కడుతోందంటున్నారు. ఒకరు కేంద్రం టార్గెట్ గా, మరొకరు రాష్ట్రం లక్ష్యంగా రంగంలోకి దిగడంతో నీట్ వర్సెస్ గ్రూప్స్ గా మారిపోయింది వ్యవహారం. ఎన్టీఏను రద్దు చేయాలని, నీట్ యూజీ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని, ప్రధాని మోడీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఆందోళనలు జరుగుతున్నాయి. బీజేపీ ఎంపీల ఇళ్ల ముట్టడి, చలో రాజ్ భవన్ లాంటి కార్యక్రమాలతో కార్యక్రమానికి పొలిటికల్ కలర్ బాగా పెరిగిందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇక బీజేపీ యువమోర్చా, ఏబీవీపీ, నిరుద్యోగ జేఏసీ, బీఆర్ఎస్ అనుబంధ సంఘాలు గ్రూప్స్ విషయంలో ఆందోళన చేస్తున్నాయి. గ్రూప్ 1 మెయిన్స్ కు 1:100 రేషియోలో సెలెక్ట్ చేయాలని, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, మెగా డిఎస్సీ వేయాలి అన్నది బీజేపీ సంఘాల డిమాండ్. అదే డిమాండ్తో టీజీపీఎస్సీ, ఓయూ, గాంధీ హాస్పిటల్ దగ్గర నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఇలా పరస్పరం టార్గెట్ చేసుకుంటూ ప్రతిరోజు Telangana లో ఏదో ఒక చోట ఆందోళనలు జరుగుతున్నాయి. అసలిప్పుడు జరుగుతున్న ఆందోళనలకు సంబంధించిన బాధితులు అన్ని పార్టీలో ఉన్నారు. అందరికీ అన్ని సమస్యలే. కానీ కొన్ని సమస్యల మీద కొన్ని సంఘాలే ఉద్యమించడం, కౌంటర్స్ వేసుకోవడమే ఆశ్చర్యకరంగా ఉందంటున్నాయి రాజకీయ వర్గాలు. అసలిక్కడ సమస్యల పరిష్కారం కంటే తమ పార్టీల ప్రయోజనాలే ముఖ్యంగా కనిపిస్తోందని, ఆ పరిస్థితి మారితేనే ఏ వర్గం చేసే ఆందోళనకైనా విలువ ఉంటుందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు.